ఊరి వెల్ పూర్వం కృష్ణశాస్త్రి అనే బ్రాహ్మణుడు, అతనికి ఐదుగురు ఆడపిల్లలు. ఆ ఐదుగురికి పెళ్లిళ్లు చేసి అత్తవారింటికి పంపేసరికి తల ప్రాణం తోకకి వచ్చింది. కృష్ణశాస్త్రి అప్పులు పాలై అప్పుల వాళ్లకి ముఖం చూపించలేక ఒకరోజు అర్ధరాత్రి ఎవరికి చెప్పకుండా ఇల్లు వదిలి పట్నానికి బయలుదేరాడు. చీకటిలో ఆటను నడచి వెళ్తుండగా ఒక ఊరి వెలుపల ఒక మర్రి చెట్టును చేరుకున్నాడు. ఆ చెట్టు మీద కొన్ని వందల ఏళ్లుగా ఒక బ్రహ్మరాక్షసుడు ఉంటున్నాడు. ఆ సంగతి ఆ సమీపంలో గల గ్రామాల వాళ్లందరికీ తెలుసు. అందుకని పట్టపగలు కూడా ఆ దరి దాపులకు ఎవ్వరు వెళ్లరు. అందుచేత కటిక చీకటిలో తాను ఉండే చెట్టు సమీపంలో వెళుతున్న కృష్ణశాస్త్రిని చూసి బ్రహ్మరాక్షసుడు నిర్గాంతపోయి అగు అగు అని బిగ్గరగా అరిచాడు. కృష్ణశాస్త్రికి భయంతో వణికిపోయి వళ్లంతా చల్లపడింది. అయినా స్వతహాగా సమయస్ఫూర్తి, ధైర్యం కలవాడు కావటంతో ఐదుగురికి పెళ్లి చేసి అన్ని రకాల భయాలకు రాటుదేలి ఉండటాన ఆ భయాన్ని క్షణంలో జయించి ఎవరు అని అడిగాడు. కృష్ణశాస్త్రి తన కంఠం వింటేనే భయంతో మూర్ఛపోయి ఉండాల్సింది. కాని అలా జరగకపోవటంతో బ్రహ్మరాక్షసుడికి అవమానమనిపించింది. బ్రహ్మరాక్షసుడు వెంటనే కృష్ణశాస్త్రి ముందు ధభీమని దూకి నేను ఎవరో తెలియటం లేదా అని కోపంతో ర్యాంక పెట్టాడు. కృష్ణశాస్త్రి బ్రహ్మరాక్షసుడిని గుర్తించనట్టు అమాయకంగా ముఖం పెట్టి, ఎవరు బాబు నువ్వు? ఇంత చీకటిలో ఇక్కడికి ఎందుకొచ్చావు? పురుగు పుట్రా ఉంటాయిగదా. నీవు చూస్తే ఎంతో నాజూకుగా ఉన్నావు అన్నాడు నిబ్బరంగా. తాను నిజంగానే అందరూ అనుకున్నంత భయంకరంగా లేనుమోనని బ్రహ్మరాక్షసుడికి అనుమానం కలిగింది. వాడు కృష్ణశాస్త్రి కేసి చూసి, నువ్వు నిజంగా భయపడటం లేదా? నా దగ్గర వేషాలు వేయకు. నేనంటే ఈ ప్రాంతంలో భపడని వారు లేరు. నేను బ్రహ్మరాక్షసుడిని. మూడు వందల ఏళ్లుగా ఈ చెట్టుపైనే ఉంటున్నాను అన్నాడు. కృష్ణశాస్త్రి నమ్మలేనట్లుగా చూసి, నువ్వు నిజంగా బ్రహ్మరాక్షసుడివి అయితే భయంతో చచ్చి ఉండను. నిన్ను చూస్తే మా అల్లుళ్లను చూసే భయంలో నాలుగో వంతు భయం కూడా కలగటం లేదు అన్నాడు. రాక్షసుడికి చాలా ఆశ్చర్యమేసింది. వాడు ఒకసారి తన ఒంటికేసి చూసుకున్నాడు. అది చూసి కృష్ణశాస్త్రి మరలా ఇలా అన్నాడు, నీ కళ్ళు చాలా అందంగానూ సౌమ్యంగానూ ఉన్నాయి. నీవు ఎంత కోపంగా చూసినా మా పెద్ద అల్లుడు కళ్లుకు ఉన్న కోపంలో వందో వంతు కూడా లేదు. నీ కళ్లలో నీ గొంతు ఎంతో మృదువుగా ఉన్నది. నీ అరుపులు మా అల్లుళ్ల నవ్వుల కన్నా వినసొంపుగా ఉన్నాయి. బ్రహ్మరాక్షసుడు తను ఆశ్చర్యం నుంచి తేరుకుని, నాకంటే మానవుల్లో భయంకరంగా ఉండటం సంభవమా? ఈ మూడు వందల ఏళ్లలో మానవుల శక్తి ఇంత పెరిగిందా అని అనుకుని సందేహం నివృత్తి కోసం కృష్ణశాస్త్రిని, ఎందుకయ్యా అలా అంటావు?
నాకు లేని శక్తి, బలము ఎలా వచ్చాయి అని అడిగాడు. నీకు అసలు పెళ్లి అయిందా బాబూ అని కృష్ణశాస్త్రి అడిగాడు. పెళ్లి అయితే ఏమి అవుతుంది అని బ్రహ్మరాక్షసుడు అడిగాడు. అయ్యో అమాయకుడా, పెళ్లి మంత్రాలకు ఎంత శక్తి ఉంటుందో నీకు తెలియదా? ఆ మంత్రాల ప్రభావంతో మామూలు మనుషులే అల్లుళ్ళు అయిపోయి అంతులేని శక్తి సంపాదించుకుంటారు. మా అల్లుడు కోపంగా చూస్తే చాలు నేను, నా కూతురు, నా భార్య ఎక్కడవాళ్లం అక్కడ నీరుగారిపోతాం. ఇంకా నా అల్లుడు కోపంగా అరిచాడంటే అందరం నా అల్లుడు కాళ్లపై పడిపోతాం. అందుకే నీ కోపం, నీ అరుపులు నా మీద పని చేయలేదు అంటూ కృష్ణశాస్త్రి బ్రహ్మరాక్షసుడికి బోధించాడు. రాక్షసుడు ఆలోచనలో పడ్డాడు. ఈ బ్రాహ్మణుడు మాట నిజమే అయి పెళ్లి కాగానే మానవులకు అంత శక్తి పెరిగే మాట నిజమైతే ఇంకా నన్ను చూసి భయపడే వాళ్లు లేకుండా పోతారు గనుక తను కూడా పెళ్లి చేసుకుని శక్తిని పెంచుకోవాలని రాక్షసుడు అనుకున్నాడు. రాక్షసుడి ముఖం చూస్తున్న కృష్ణశాస్త్రి వాడి ఆలోచనలను పసిగట్టి, నువ్వు మాత్రం ఎంతకాలం బ్రహ్మచారిగా ఉంటావు? నువ్వు కూడా పెళ్లి చేసుకో, అందరినీ అదుపులోకి తెచ్చుకో అని సలహా ఇచ్చి కదిలాడు. రాక్షసుడికి కృష్ణశాస్త్రి సలహా నచ్చింది. రాక్షసుడు కృష్ణశాస్త్రి నీ వెనక్కు పిలిచి, ఇదిగో నాకు పెళ్లి ఎవరు చేస్తారు? నాకు పిల్లను నువ్వే చూడు అన్నాడు. నీ తలతన్నే వాళ్లు మా మనుషుల్లో చాలామంది ఉన్నారు. ఎవరన్నా వాళ్ల పిల్లను గొప్ప వాళ్లకు ఇవ్వాలనుకుంటారు గని నీలాంటి అమాయకులకు పిల్లను ఇవ్వటానికి అంగీకరిస్తారా అన్నాడు కృష్ణశాస్త్రి. రాక్షసుడు భయపడి కృష్ణశాస్త్రిని బతిమాలడం ప్రారంభించాడు. కృష్ణశాస్త్రి చాలాసేపు బ్రతిమాలించుకుని, అది అంత తేలిక కాదయ్యా, డబ్బు చాలా ఖర్చు అవుతుంది, నీ ఇల్లు మర్రి చెట్టు అంటే ఎవరు పిల్లనిస్తారు అన్నాడు. డబ్బు కోసం వెనకాడకు, పిల్లను వెతకడానికి అయ్యే ఖర్చు నీకు బహుమతి ఇచ్చే భారం కూడా నాదే. పెళ్లి అయ్యాక ఈ మర్రిచెట్టు వదలి పెద్ద భవనంలోకి పోతాను అని బ్రహ్మరాక్షసుడు బంగారు నాణేలు ఉన్న ఒక కుండను కృష్ణశాస్త్రి ఇచ్చాడు. కృష్ణశాస్త్రి తల ఆడించి, కాని ఒక షరతు, నేను పిల్లను వెతికేదాకా నువ్వు ఎవ్వరికీ కనపడకు. పెళ్లికొడుకు కాపురం చెట్టు మీద అని తెలిస్తే వచ్చే సంబంధాలు వెనక్కు పోతాయి. నిన్ను చూసినా ఆ జనాలు నువ్వు బలహీనుడివి అని ప్రచారం చేసినా ఎవ్వరూ పిల్లని ఇవ్వటానికి రారు. ఎంతో మంచి మనుషులు ఉండగా బ్రహ్మరాక్షసుడికి పిల్లను ఇవ్వటానికి పరువు తక్కువగా అంటారు అని కృష్ణశాస్త్రి అన్నాడు. బ్రహ్మరాక్షసుడికి కృష్ణశాస్త్రి మాటలు నచ్చి తాను పెళ్లి అయ్యేదాకా ఎవరి కంటపడను అని కృష్ణశాస్త్రికి మాట ఇచ్చాడు. రాక్షసుడిని ఆ తరువాత ఆ చెట్టు మీద ఎవ్వరూ చూడలేదు. ఒక్కప్పుడు ఒక రాక్షసుడు ఆ చెట్టు మీద ఉండేవాడు అని ముసలి వాళ్లు చెబితే వయసులో ఉన్నవాళ్లు మీవన్నీ మూఢనమ్మకాలు అనేవాళ్లు. కృష్ణశాస్త్రి బ్రహ్మరాక్షసుడు ఇచ్చిన బంగారంతో ఇంటికి తిరిగి వెళ్లి అప్పులన్నీ తీర్చి అల్లుళ్ల గొంతెమ్మ కోరికలను తీర్చి మిగిలిన డబ్బుతో సంతోషంగా బ్రతికాడు.